హాయ్ మామాస్, welcome to Hashtag Movie Store. ఇప్పుడైతే మిత్ర_మండలి మూవీ ఎలా ఉందో తెలుసుకుందాం మామ. పర్సనల్గా నా ఒపీనియన్ అయితే నాకైతే మూవీ అస్సలు నచ్చలేదు మామ. అసలు మ్యాటర్ ఏంటంటే మామ, ఇప్పుడు మూవీలో స్టోరీ అయితే ఏం లేదు మామ. ఇప్పుడు మూవీకి వెళ్ళామని చెప్తే అందులో ఉన్న యాక్టర్స్ ఫేసెస్ చూస్తే మనం అయితే మూవీకి వెళ్తాం. అందులో ఉన్న యాక్టర్స్ అందరూ కమెడియన్స్ అనమాట. నేనైతే ఫుల్గా కామెడీ ఉంటుందని చెప్పి నేనైతే మూవీకి అయితే వెళ్ళాను. అసలు కామెడీ లేదు మామ. ఉంది, ఎలా ఉందంటే నువ్వు నవ్వు నువ్వు నవ్వురా బాబు అని చెప్పి కామెడీ, ఫోర్సింగ్ కామెడీ ఉంటుంది అనమాట. మనకు అసలు ఎక్కడా నవ్వు రాదు. ఎవరైనా మూవీలో వాళ్ళ క్యారెక్టర్కి న్యాయం చేశారంటే సత్య గారు క్యారెక్టర్ అనమాట. ఈ క్యారెక్టర్ వచ్చినప్పుడు అయితే కొంచెం నవ్వు వస్తుంది అనమాట. అలాగే ఆ మూవీలో బీజిఎం అసలు ఏం బాగాలేదు, స్టోరీ అసలు ఏమీ లేదు. ఇంకా క్యారెక్టరైజేషన్ కూడా డైరెక్టర్ అయితే అంత కనెక్టింగ్గా రాసుకోలేదన్నమాట. ఇందులో అసలు స్టోరీ ఏంటంటే హీరోయిన్ వాళ్ళ ఫాదర్కి అయితే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అనేది ఇష్టం ఉండదు మామ. హీరోయిన్ అనేది ఇంట్లోంచి పారిపోతుంది. అప్పటి నుంచి హీరోయిన్ ఫ్రెండ్స్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారని చెప్పి మూవీ స్టోరీ అయితే ఉంటుంది మామ. ఎక్కడైనా నవ్విస్తారని చూస్తూ ఉంటాను అనమాట, అసలు ఎక్కడ కూడా నవ్వు రాదనమాట. ఇంకోటి ఏంటంటే మూవీలో అసలు చెప్పుకోవడానికి ఏం లేదు మామ. మూవీలో ఏదైనా చెప్పుకోవాలంటే నెగిటివ్ పాయింట్స్ మాత్రమే ఉన్నాయి, ప్లస్ పాయింట్స్ అసలు ఏమీ లేవు. ప్లస్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయంటే సత్య గారి క్యారెక్టర్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఇంకో సాంగ్ ఉంటుంది అనమాట. ఆ సాంగ్ ఒకటి బ్రహ్మానందం గారు కూడా ఆ సాంగ్లో వస్తారని కానీ అంత ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేయలేకపోయారు బ్రహ్మానందం గారు కూడా ఈ మూవీలో అయితే. నేనైతే 150 రూపీస్ ఇచ్చి థియేటర్లో ఏసీలో అయితే హాయిగా పడుకున్నాను మామ. ఇంకోటి ఏంటంటే ఈ మూవీలో ఒక 2-3 పొలిటికల్ డైలాగ్స్ కూడా ఉన్నాయన్నమాట, గవర్నమెంట్ టార్గెట్ చేస్తూ. ఆ పొలిటికల్ డైలాగ్స్ మీరైతే మూవీలోనే చూడాలన్నమాట. పర్సనల్ నా ఒపీనియన్ రేటింగ్ అయితే 5కి అయితే 2 రేటింగ్ అయితే ఇస్తాను మామ. నేనైతే మిమ్మల్ని మూవీకి వెళ్ళొద్దని చెప్పట్లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. మీరు కావాలంటే వెళ్ళండి, లేకపోతే లేదు. మన రివ్యూ చూసే వెళ్ళొద్దని అయితే నేను చెప్పట్లేదు. మీకు హ్యాపీగా స్లీప్ వేయాలని ఉందని చెప్తే అయితే మూవీకి అయితే ఖచ్చితంగా వెళ్ళండి. ఫైనల్లీ ఎలా ఉందో మూవీ నా పర్సనల్ ఒపీనియన్ అయితే చెప్పేశాను మామ. ఇంకేంటంటే మూవీకి వెళ్ళాలా వద్దని అది మీ చేతుల్లో అయితే ఉంది మామ. ఇంకా దివాళీకి అయితే ఇంకో 3 సినిమాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. ఆ 3 సినిమాలు కూడా చూసేసి మనం అయితే మన ఛానల్లో రివ్యూ అయితే పెడతాను అనమాట. రేపైతే డ్యూడ్ మూవీ చూసి రివ్యూ అయితే పోస్ట్ చేస్తాను అనమాట. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, అలాగే బెల్ బటన్ కూడా కొట్టండి. నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. Thank you for watching మామ.